కామారెడ్డి చెరువు. కామారెడ్డి చెరువు. బా, చివరి పంప ఇక. చెరువు, చెరువు, చెరువు. పొంగిపోయిన చెరువు. కామారెడ్డి చెరువు, కామారెడ్డి చెరువు. మన సబ్స్క్రైబర్స్కి.
సబ్స్క్రైబర్ అంట.
కామారెడ్డి చెరువు 2 రోజుల నుంచి అతలాకుతలం అవుతుంది. నిజామాబాద్ నుంచి స్టాప్ నారాజ్ అన్న. ఇక్కడ నుంచి మీరు లింగంపేట నుంచి.
చూడు.
ఫైనల్ 2 రోజుల నుంచి పొంగిపోతున్న కామారెడ్డి చెరువు చూసి తిలకించండి, ఆనందించండి. వీలుంటే రండి, కల్కి నగర్లో ఉంది కామారెడ్డి. బాయ్. ఇగో.
అవుతుందా?
వద్దులే, కామెడీ అవుతుంది. నైట్ వరదలకి కొట్టపోయినటువంటి రోడ్డు. కామారెడ్డి టు సిద్దిపేట, హైదరాబాద్ పోయే route. Housing board. Kamareddy to Hyderabad highway. ఏమి రోడ్డు!
ఎట్లా ఉంది పరిస్థితి చంటిబాబు? చూస్తున్నాం పరిస్థితి ఎట్లా ఉంది అడుగు.
10 రోజుల దాకా ఈ రోడ్డుకి రామాకండి, ఇక ఇంట్లో చక్కగా ఉండండి.
ఇదేం వీడియో?
మన సబ్స్క్రైబర్ కోసం.
అట్లా వచ్చింది వాటరు, గట్ట పోయినట్టు వాటర్ ఇళ్ళకి పోయినట్టు.
సో ఇందాక ఆ చెరువు మీకు చూపెట్టిన ఆ చెరువు నుంచి వాటర్ ఇలా వచ్చేసి నైట్ ఈ కారు షెడ్ నుంచి కార్లన్నీ కొట్టబోయి ఈ రోడ్డు అంతా ఇలా కట్ అయిపోయింది. సో చూడండి, నిజామాబాద్ నుంచి కొత్త కారు కూడా కొత్త పోయిందంట.
ఆడ కొత్త కారు అటు పోయింది, కొత్త కారు
రైట్,
అటు పోదప్ప.
ఇటు.
thank you. చూడండి వాటర్ ఆ పైన గీత, ఈ గీత వరకు వాటర్ వచ్చేసినాయి హౌసింగ్ బోర్డు కాలనీలో. సో ఇది ఇల్లు ఆల్మోస్ట్ కింద మునిగిపోయింది నైట్ వాటర్ తాకిడికి. మీరు చూస్తున్నారు ఇల్లు చూడు ఎంతవరకు మునిగిపోయిందో. ఆ గీత ఆల్మోస్ట్ ఏసీ ఉంది కదా, అక్కడ వరకు వచ్చేసి వాటర్. నైట్ ఇదంతా ఫుల్ వాటర్. ఈ ఇంట్లో పరిస్థితి. Housing board colony.
ఇక్కడ నుంచి పోయినట్టు ఐదు కార్లు ఇదే ప్లేస్.
ఇప్పుడు వాటర్ చూస్తున్నారు మీరు, వాటర్ అక్కడ నుంచి ఇదంతా వాటర్ ఫుల్ అయిపోయి.
ఈ కార్ ఎటు చూడు, ఇది
ఈ కార్ చూడండి, వీలుంటే ఖమ్మం పోయేటట్టు ఉంది ఇది. చూడండి ఆల్మోస్ట్ పారి కూడా చూడండి ఎక్కడి వరకు వాటర్ వచ్చినా. ఆ పారి కూడా మునిగిపోయింది నైట్. ఇది కామారెడ్డిలో రాత్రి వరదలకి వచ్చినటువంటి హౌసింగ్ బోర్డు కాలనీ వరదలతో మునిగిపోయినది. చూడండి ఇల్లుని చూస్తున్నారు, ఆల్మోస్ట్ ఇంట్లో నుంచి అందరూ వెళ్ళిపోయినారు. వా, ఇంత ఘోరం. చూడండి ఆ ఇల్లు కంప్లీట్గా మునిగిపోయింది నైట్.
అది ఎక్కడ కట్టింటాడు, ఎట్లా మొత్తం ఎట్లా అయిపోయింది అది.
చూడండి పారి కూడా పడిపోయింది. ఆల్మోస్ట్ ఆ ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ వరకు వాటర్ నిండిపోయింది ఆ ఇంట్లో. ఇదంతా నైట్ ఫుల్ వాటర్తో ఈ కారు కూడా మునిగిపోయింది.
అక్కడ దాకా.
అవును, మొత్తం గేట్ వరకు మునిగిపోయింది మొత్తం.
నైటు ఈ మైసమ్మ గుడి హౌసింగ్ బోర్డులో ఉన్నది, ఇది కూడా మునిగిపోయింది. అంతా లాక్లు వేసుకుని పోయారు, చూస్తున్నారు. ఇంటికి లాక్లు వేసి ఉన్నాయి. నైట్ ఇదంతా మునిగిపోయింది. ఈ ఇంట్లో మొత్తం ఇటు దాకా వచ్చి బైక్ పరిస్థితి చూడండి. ఇంట్లో పరిస్థితి. ఏంటది ఏముంది కనబడుతుంది చూడండి నైట్.
नहीं बोले तो वहां रहने वाला है, वहां तक।
చూడండి ఈ పరిస్థితి. ఇందాక పెద్ద చెరువులో పొంగినట్టు నీళ్ళు ఇగో వీటి నుంచి కూడా వచ్చేసి ఇదంతా. సో సీతక్క సీతక్క
और हमारा भी बहुत नुकसान हो गया।
సీతక్క మనకి Minister గారు విజిట్ చేసి చూస్తున్నారు.
सारे चले गए। हाँ, छोटे छोटे बच्चे हमारे, तीन चार डेरे हमारे अलग अलग। गार्डन మొత్తం సామాన్ అంతా పట్టుకుపోయింది. हम कभी नहीं आते, हम दिल्ली वाले हैं और सब टेडी बेयर बेचते हैं, अचार की बरनी मूर्तियां भी निकालते हैं। कल जो है, कल 8 बजे से स्टार्ट हो गया था पानी इधर का, तो थोड़ा थोड़ा आ रहा था। हमने सोचा कि इतना पानी नहीं आएगा, वो तो पूरा ही भर गया था।
హలో,
మీరు సైడ్ నేను.
ఇక్కడ సత్య గార్డెన్స్ రండి మీరంతా. చెప్తాను, మీరు లంచ్ చేసుకోండి, లంచ్ చేసుకోండి సరేనా? ఓకే, ఒక్కటి కన్ఫర్మ్ చేస్తాను.
పదండి, పదండి, ముందు పదండి. వీళ్ళకి ఇవ్వండి అమ్మా, ఇక్కడ వెనకాల మహిళలు ఉన్నారు, వాళ్ళకి ఇవ్వండి. మేడం, తను అన్నదానం చేస్తుంది మేడం, రేపు కూడా చేస్తా ఉంటుంది, 2-3 డేస్ నుంచి చేస్తుంది.
क्या नाम है आपका?
ఈమె రమ్మ, ఈమె ముందుకు రాని.
అది మంచిగా అయినాకనే బయటికి రండి. ఇప్పటిదాకా అక్కడనే ఉండండి. భోజనము, నీళ్లు అన్ని ఏం కావాలన్నా పొద్దున సాయంత్రం పెట్టిస్తాం అక్కడ. బాధపడకుండా ధైర్యంగా ఉండండి.
वीडियो काढी लियो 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 कुंदू वाली लियो इनके हारों ने मदद करी।
అవునా?
వేరే వాళ్ళు
ఆహా, మీరు
ఫంక్షన్ అంతా
ఫంక్షన్ కూడా కూలిందా?
ఏ ఫంక్షన్?
ఇంకా వేరేది ఏదైనా చూస్తే అయిపో కదా.
కొంచెం మనం వెనక జరుగుదాం, మంచిగా వస్తుంది. వెనక జరుగుదాం.
ఆహా, సరే, అందరినీ మంచి గార్డెన్ చేయండి.
కొంచెం ముందు వండి. సత్య గార్డెన్ మేడం. జరుగు అమ్మా, జరుగు.
ఎట్లా ఎట్లా వీలైతే అట్లా అందరు గవర్నమెంట్ తోటి చేయగలిపి అందరూ మంచిగా ఒక హెల్ప్ చేయడం.
మా స్టేట్ వాళ్ళకి అవసరం ఉంటుందా బాగా?
ఎక్కడ నుంచి వచ్చారు?
7th battalion Dichpalli.
ఇక్కడ ఉంది.
వీళ్ళు బెటాలియన్.
SDRF team madam.
అందులో
ఒక టీం మేడం, 25 మెంబర్స్.
ఏమేం చేసారు రెస్క్యూ?
ఇక్కడ సార్ 30 ఫ్యామిలీస్ని ఆల్రెడీ రెస్క్యూ చేసినాం సార్ నిన్న నైట్. ఇక్కడ మళ్ళీ నిన్న మన అరుగులో విలేజ్లో ఒక మెంబర్ కానీ కొట్టుకుపోతే వాళ్ళు నైట్ 1:30కి వెళ్ళేసి 2:30, 3:30 వరకు సేవ్ చేసినాం ఒకరిని. మళ్ళీ ఈరోజు సేమ్ ఇక్కడే సార్.
ఎన్డీఆర్ఎఫ్ వచ్చింది?
ఎన్డీఆర్ఎఫ్లో ఒక టీం వచ్చింది సార్.
100 మెంబర్స్. మీరు ఉండేటందుకు ఇక్కడనే దగ్గరనే కదా మీకు.
పదండి పదండి పదండి, ముందుకెళ్ళండి.
జలమయమైన కామారెడ్డి పట్టణాన్ని పరిశీలించడం కోసం మంత్రి సీతక్క రావడం జరిగింది. వరద బాధిత ప్రాంతాలన్నింటిలో కూడా ప్రతి ఇంటిలోకి వెళ్ళి వాళ్ళు పరామర్శిస్తుంది. సహాయక చర్యలకు సంబంధించి ప్రభుత్వం అండగా ఉంటుంది, మీరు ఎవరు దిగులు చెందాల్సిన పరిస్థితి లేదని చెప్తా ఉన్నారు. చెప్పండి మేడం, అసలు ఈ కామారెడ్డి పరిధిలో పరిస్థితి ఎలా ఉంది?
వాస్తవానికి ఒక దిక్కు క్లౌడ్ బరస్ట్తో పాటు ఆ పైన తిమ్మక్కపేట చెరువు, వాటన్నింటి నుంచి కూడా ఈ వరద వచ్చింది. ఈ లొకేషన్కు అటు ఇటు ఇల్లులు ఉన్నాయి, మధ్యలో బాగుంది. ఆ వరద ఉధృతి కూడా ఇళ్ళ మీదకి రావడంతో పాపం ఎక్కడ వాళ్ళు అక్కడ అన్నీ వదిలేసి బయటకు కట్టుబట్టలతో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది.
వాళ్ళని అందరినీ
రోడ్లు కూడా పోయినాయి. తర్వాత అన్ని చెరువులు తెగిపోవడము, ఇల్లులు నష్టపోవడం, వాళ్ళ బాధను మనము మాటలలో చెప్పలేము. అందరం వాళ్ళకు ధైర్యం ఉండడము, అదేవిధంగా ఏం నష్టం జరిగిందో ఆ నష్టాన్ని కూడా అంచనా వేయాలని అధికారులకు ఆదేశించారు.
ఎంతమంది పోలీసు అధికారులు
అనేది అంచనా వేసి దానికి తగ్గట్టుగా ఒక ప్రణాళిక రూపొందించుకొని ఇవ్వడం జరుగుతుంది. మొత్తం జిల్లా యంత్రాంగం అంతా ఇక్కడే ఉన్నారు. ఇంకా నిన్న నిజామాబాద్ నుంచి కూడా కొంతమంది పోలీసు అధికారులు ఇటు డిప్లాయ్ చేయడం జరిగింది. ఎవరు బయటకు పోలే, అందరు అందుబాటులో ఉన్నారు. నేను, మా ఎంపీ గారు, మా షబీర్ అలీ సారు, మీ అందరం కూడా ఈరోజు రావడం జరిగింది. నిన్నటి నుంచి అంతా ఎప్పటికప్పుడు అధికారులకు ఆదేశిస్తూ మరి అందుబాటులో ఉండడం జరిగింది. సీఎం గారు కూడా నిన్న పొద్దున్న నుంచి రివ్యూలోనే ఉన్నారు, వాళ్ళకి గైడ్ చేస్తూ ఉన్నారు. మేజర్గా ఇళ్లలోకి వచ్చిన వరదంతా కూడా ఫాస్ట్గా బయటకు వెళ్ళేటట్టు కూడా ఎక్కడెక్కడ వెహికల్స్ పెట్టి అవన్నీ కూడా డైవర్ట్ చేయడం.
ఒకే ఒక చిన్న సమస్య, జాతీయ రహదారులకు సంబంధించి ఉంది.
ఓకేనా?
ఎందుకంటే రెండు ప్రధాన చోట్ల జాతీయ రహదారులు పెద్ద ఎత్తున వాహనాలు నిలిచిపోయిన పరిస్థితి.
కామారెడ్డి జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి, ఊహించని నష్టం జరిగింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి సీతక్కతో పాటు షబ్బీర్ అలీ పర్యటిస్తున్నారు.
తప్పకుండా ఇది మరి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇందులో ఇన్వాల్వ్ కావాలి.
ప్రస్తుతం మనతో షబ్బీర్ అలీ ఉన్నారు.
ఇది ఒక విపత్తు, తీవ్రమైనటువంటి విపత్తు కాబట్టి డిజాస్టర్
సార్, వరద ముంపు ప్రాంతాల పరిస్థితి ఎట్లాంటి ధైర్యం చెప్తున్నారు?
అన్ని విధంగా ధైర్యం చేస్తున్నాం.
మేనేజ్మెంట్కి సంబంధించి వాళ్ళు కూడా ఇన్వాల్వ్ కావాలి.
ఇల్లు నష్టపోతే ఇల్లు నష్టపరిహారం ఇస్తాం.
అక్కడ ఉన్నటువంటి ఎంపీలు కానీ కేంద్ర మంత్రులు కానీ ఖచ్చితంగా ప్రత్యేక ఇష్యూగా తీసుకొని స్పెషల్ ప్యాకేజీ కూడా సెంట్రల్ నుంచి కూడా వస్తే ఈ నేషనల్ హైవేస్ అన్ని కూడా పునరుద్ధరించుకోగలుగుతాం.
చనిపోయిన వాళ్ళకు 5 లక్షల రూపాయలు సీఎం గారు ప్రకటించినారు. రైతు నష్టపోయింది అంచనా వేసి రైతులకు ఆదుకుంటాం. గతంలో కూడా ఆదుకున్నాం. ఇది రైతు ప్రభుత్వం. ఈ స్పెషల్ ప్యాకేజ్ ఇచ్చి దానికి ఒక స్పెషల్ ఆఫీసర్ కూడా పెట్టినారు మా రాజు హనుమంత్ గారు.
లోకల్గా మా పరిధిలో ఉండేటువంటి ఆర్ఎంబి, పిఆర్ ఇవన్నీ కూడా మేము చేయగలుగుతాము. ఇది నేషనల్ హైవే కాబట్టి ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి వెంటనే ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించి ఇవన్నీ పునరుద్ధరించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
వాళ్ళకు అటు సీతక్క ఇన్ఛార్జ్ మినిస్టర్గా అన్ని డిపార్ట్మెంట్లు కోఆర్డినేషన్ చేసి మున్సిపాలిటీకి ఎంత డ్యామేజ్ అయింది, ఆర్ఎండ్బికి ఎంత, ఎన్హెచ్కు ఎంత, వాళ్ళకి అందరినీ కూడా ఎస్టిమేట్ పెట్టి డబ్బులు కొరత లేకుండా పనులకు రాకుండా అన్ని విధంగా చేస్తున్నాం.
అట్లనే కోరుతాం కూడా. మా ముఖ్యమంత్రి కూడా గతంలో ఖమ్మం జిల్లాలో కానీ మహబూబాబాద్ జిల్లాలో వరదలు వచ్చినప్పుడు స్వయంగా వెళ్ళి అప్పుడు మోడీ గారిని, తర్వాత సంబంధిత మంత్రులను కూడా కోరడం జరిగింది.
ఇదే మొదటిసారిగా ఈ
ఇప్పుడు కూడా మేము రిక్వెస్ట్ చేస్తాం. మా
ప్రభుత్వం పూర్తి స్థాయిలో అండగా ఉంటుంది, బాధితులందరూ కూడా ఆదుకోవడం కోసం ప్రయత్నం చేస్తుంది.
నైట్ అందరూ రోడ్లో కానీ వాటర్లో కానీ ఇదే కాకుండా హైవేల మీద జరిగింది కూడా ఇస్తున్నారు.
జాతీయ రహదారులకు సంబంధించిన జరిగిన నష్టాన్ని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి పూడ్చాలని చెప్తా ఉన్నారు.
ముఖ్యమంత్రికి రాబోతున్నారా? ఎట్లాంటి
రాబోతున్నారు. హెడ్ క్వార్టర్ దగ్గర పోతున్నాం, మీరు కూడా రండి.
సీతక్క ఉన్నారు. మేడం, చూశారు వరద ముంపు ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితి ఎట్లా ఉంది మేడం?
చెరువు వాటర్ అంతా కూడా
किनारे का ऐसा करो तो हो जाता ना.
నది కనబడుతుంది, బ్రిడ్జి ఉంది, బ్రిడ్జి అంతా కూడా ఎక్కడెక్కడ కూలిపోవడం జరిగింది. ఏదేమైనా కూడా ఇలాంటి వరద టైంలో అందరము బాధితులకు అండగా ఉండడం అవసరం కాబట్టి ఇప్పటికే వ్యక్తులు వీళ్ళందరూ మా పార్టీ వాళ్ళు, ప్రభుత్వము అందరూ ఎక్కడోళ్ళు కొంత బాధితులకు అంటే ఆహారము, మంచినీళ్ళు ఏదో ఒకటి ఇచ్చి వాళ్ళకు కొంత ఉపశమనం కలిగిస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు మళ్ళీ వర్షం పడడంతో ఆ తడిచిన బట్టలు కానీ ఇల్లు అవన్నీ ఖరాబ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కొంత ఇళ్ళల్లో మొత్తం మురికి రావడం, చెత్త వచ్చి ఉండడం, పాపం వాళ్ళు కూడా ఆ ఇళ్ళలో ఉండలేని పరిస్థితి ఉంది. వీలైనంత వరకు జేసీబీలు పెట్టించి ఆ నీళ్లు కూడా మళ్ళీ రాకుండా ఇప్పుడు కలెక్టర్లను కూడా, కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని కూడా ఆదేశిస్తాం. ఇవన్నీ ఇండ్ల మీదకి వచ్చింది. అటు చెరువు కానీ ఇటు వాగు కానీ మొత్తము ఇండ్ల మీదకి వచ్చినాయి. అటు ఇటు ఇండ్లు ఉన్నాయి, మధ్యలో వాగు ఉంది, డైవర్ట్ కూడా అయింది. కాబట్టి ఇదొకటి ఆ పైనుంచి కూడా ఒకటేసారి కుంభవృష్టి లాగా వర్షం రావడంతో కూడా ఇబ్బందికరమైన సిచ్యువేషన్ ఎదుర్కొంటా ఉన్నారు.
ప్రస్తుతం పరిస్థితి అదుపులో ఉన్నట్టు మేడం, ఎట్లా ఉంది కామారెడ్డి?
ఇప్పటికైతే అదుపులో ఉంది, ఎలాంటి ప్రాణహాని లేదు. ఇప్పటి వరకు జరిగిన నష్టం ఇంకా మేమందరం కూడా అందుబాటులో ఉండి అప్రమత్తం.
సీఎం రాబోతున్నారు అంటే ఎట్లా ఏముండబోతుంది పరిస్థితి?
అదే అంటే దీనికి వాళ్ళకు భరోసా ఇవ్వడము, చనిపోయిన కుటుంబాలకు కానీ లేదా నష్టపోయిన కుటుంబాలకు భరోసా ఇస్తాం. తద్వారా ఆదుకునే రకంగా కూడా ప్యాకేజ్ పెడతాం.